Kabaddi League season twelve ఆరంభమవుతోంది. ఎస్, మ్యాచ్ చూస్తే కనుక Telugu Titans versus Tamil Thalaivas. Commentary అందించడానికి నేను కళ్యాణ్ కొల్లర్, నాతో పాటు former P K L coach Srinivas Reddy. Welcome. First raid Telugu Titans నుంచి.
Thank you Kalyan, thank you so much. మొట్టమొదటి రైడ్ మన భరత్ హుడ్డా తమిళ్ తలైవాస్ పైన దండయాత్ర చేయడానికి మొదలుపెట్టాడు. చూడాలి, మొట్టమొదటి రైడ్లో పాయింట్ సాధిస్తాడా లేదా బోనస్ సాధిస్తాడా వేచి చూడాలి.
బోనస్ లైన్ యాక్టివ్ ఉండేది. వైట్ లైన్ బాక్ లైన్ గా చెప్తాం, ఖచ్చితంగా క్రాస్ చేయాలి థర్టీ సెకండ్స్ లో, అప్పుడే ఆ రైడ్ అనేది లీగల్ అవుతుంది. ఆ black line bonus line. Pawan Sehrawat pro kabaddi హిస్టరీలోనే third best రేడా. So తనని టాకిల్ చేస్తే డిఫెన్స్ కి ఒక్కసారిగా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. రెడీగా ఉన్నారు లెఫ్ట్ కార్నర్ లో. Two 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 chain system adapt చేసుకున్నారు. అక్కడ రైట్ కార్నర్ లో కొంచెం అగ్రెషన్ కనబరిచారు. బట్ చూద్దాం, అక్కడ చూద్దాం. యాంకిల్ హోల్డ్ కోసం ఒకవైపు రెడీ, ఓ జంప్ చేశాడు హై ఫ్లైయర్, కానీ ఆ హై ఫ్లైయర్ ఆటలు చెల్లలేదు. Telugu Titans five members bonus కి ఛాన్స్ లేదు. రెండు సార్లు టాకిల్ చేశారు పవన్. గత సీజన్ లో మనకు ఆడాడు. బ్లాక్ చేశారు, బ్లాక్ చేశారు, పుష్ చేశారు బ్యాట్ బయటకి. థర్డ్ టైం పవన్ కుమార్ షెరావత్ ని మ్యాట్ బయటకి పంపించారు. ఇల్లు కట్టుకునే అవకాశం ఒకేసారి వస్తుంది. ఇది కూడా అలాంటి పాయింట్ సాధించేటువంటి అవకాశం. UltraTech do or die raid. Last ten second లో ఎస్కేప్, భరత్ ఎస్కేప్ అయ్యాడు. మిడ్ లైన్ రీచ్ అయ్యాడు. Do or die raid లో పాయింట్ స్కోర్ చేయాలి. Multiple raid points.
Absolutely brilliant, brilliant escape.
అద్భుతంగా సాగింది కదా ఈ ఫస్ట్ హాఫ్ మాత్రం. కనుక చూసుకుంటే ఫస్ట్ టెన్ మినిట్స్ లో ఇద్దరు ఈక్వల్ గా ఆడారు. సెకండ్ టెన్ మినిట్స్ లో కూడా ఈక్వల్ గానే ఆడారు. ఒకే ఒక్క పాయింట్ ఎడ్జ్ ఉంది తమిళ్ తలైవాస్ దగ్గర.
మొదటిగా ఆల్అౌట్ పాయింట్ సాధించే అవకాశం. కంప్లీట్ గా బోనస్ అయితే వదిలేశారు. ఆ black line bonus line end line game ఆడతారు. ఇప్పుడు బోనస్ వదిలేసిన తర్వాత ట్యాకిల్ చేయాలి, వెయిట్ చేయాలి, అనవసరమైన ట్యాకిల్ చేయకూడదు. కానీ అక్కడ సాలిడ్ సాలిడ్ ట్యాకిల్ ఇనిషియేషన్ అయితే జరిగింది. అది కూడా శుభం షిండే నుంచి, రైట్ కార్నర్ నుంచి. అండ్ ఒక పాయింట్ తీసుకొస్తే కనుక రివైవల్ దొరికే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా కార్నర్ టు కార్నర్ ఆడుతున్నట్టు కనిపిస్తున్నారు శ్రీని అక్కడ.
యా, ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వలేదు ఇక్కడ. టోటల్ గా డీప్ గా వెళ్ళి అటాక్ కోసం ప్రయత్నం జరిగింది. బ్రిలియంట్ కాంబినేషన్ ట్యాకిల్ అది తమిళ్ తలైవాస్.
అబ్సల్యూట్లీ శ్రీని ఎక్కడ ఎస్కేప్ అవుతాడంటే అయినట్టే కనిపిస్తున్నాడు. సూపర్ రైడ్ అయ్యే అవకాశం ఇదే.
Three points Tamil Thalaivas. Unfortunately
ఇది విధంగా కూడా అక్కడ ఏడు పాయింట్ల లీడ్ లో ఉండేది. కానీ ఇక్కడ మాత్రం తమిళ్ తలైవాస్ మంచి కంబ్యాక్ చేసింది. అండ్ రైడర్సే కానీ డిఫెండర్సే కానీ అందరూ కూడా కలిసి కట్టుగా ఆడి ఈ మ్యాచ్ని ముందుకు తీసుకెళ్లారు. అండ్ ఫుల్ టైం స్కోర్ అయితే అయిపోయింది. మూడు పాయింట్ల లీడ్తో తమిళ్ తలైవాస్ గెలిచింది తెలుగు టైటన్స్ పైన. అండ్ మంచి పర్ఫార్మెన్స్ అయితే చేశారు.